అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. పుస్తకం పేరు నేటి సాంప్రదాయాలు, చిన్న హాస్య కథలు. కథ పేరు నరకంలో డైరెక్టర్ వాలి. కొండ పైభాగానికి చేరుకున్నాడు వర్ధమాన రచయిత వాసు. ఈసారి ఎలాగైనా చావాలి. ఇంతకుముందు మూడు సాసర్లు ప్రయత్నించినా ఎవరో ఒకరు అడ్డుపడి ఆపేశారు. ఇక్కడ ఎవ్వరూ లేరు, ఎక్కడ్నుండి దూకేస్తే అనుకున్నాడు. అనుకోగానే మనసులో ఒక కవిత పుట్టుకొచ్చింది. అది మామూలు కవిత కాదు, మృత్యు కవిత. పెన్ను పుస్తకం ఉన్నాయి, సెల్ఫోన్ కూడా ఉంది. ఆఖరి కవిత రాసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే వైరల్ అనుకుంటుండగా ఎక్కడో దగ్గు వినిపించింది. ఒక పొడవాటి గెడ్డం మనిషి ఎదురుపడ్డాడు. రామేశ్వరం పోయినా శనేశ్వరం అన్నట్టు ఎవడ్రా వీడు అనుకున్నాడు పైకి గట్టిగా. ఎవరో తరువాత చెబుతాను, కవిత రాసే తమ్ముడు అన్నాడు. ఎవరు నువ్వు, ఇక్కడికెందుకొచ్చావ్ అన్నాడు వర్ధమాన రచయిత వాసు. చెప్పానుగా తరువాత చెబుతానని, ముందు కవిత రాసేయి అన్నాడు పొడవాటి మనిషి. నాకు నిన్ను చూశాక మూడంతా పాడైపోయింది, నేను రాయలేను, నాకు నువ్వెవరో తెలియాలి అన్నాడు వాసు. చెవుతా చెవుతే ఆత్మహత్య చేసుకోకూడదు. నేను వర్ధమాన దర్శకుణ్ణి, నా పేరు వాలి, సినిమాలు తీస్తాను. నాలుగు చిన్న సినిమాలు తీసి ఐదో సినిమా కోసం ఎదురుచూస్తున్నాను అన్నాడు వాలి. అలాగా, దర్శకుడు కావటమే నా కల. అయినా నేను ఆత్మహత్య చేసుకుంటున్నట్టు మీకెలా తెలుసు అన్నాడు వాసు. ఆత్మహత్య చేసుకుంటే నరకానికి పోతావు అన్నాడు పొడవు మనిషి. నరకం ఉందా, మీరు చూశారా అని నవ్వాడు వాసు. వెళ్ళి వచ్చానయ్యా అన్నాడు పొడవు మనిషి. నేను నమ్మను అన్నాడు వాసు. ఒక ఐదు నిమిషాలలో నా అనుభవం నీకు చెబుతాను, విన్నాక నమ్మితే నమ్ము, లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అన్నాడు వర్ధమాన దర్శకుడు వాలి. సరే, మూడు నిమిషాలు నీ కథ వింటాను, నమ్మకపోతే నాలుగో నిమిషంలో ఆత్మహత్య చేసుకుంటాను. నాలుగు నా లక్కీ నంబర్ అన్నాడు వాసు. సరే అని మొదలుపెట్టాడు వర్ధమాన దర్శకుడు వాలి. ఒక పెద్ద ఇంట్లో శవం చుట్టూ మనుషులు. ఎవరూ అయినవాళ్లు కారు. అయ్యూ, అయినవాళ్ళెవరూ రాలేదా అన్నాడు వాసు. రెండు నిమిషాలు వింటే నీకే అర్థమవుతాయి, మధ్యలో ఇలా ప్రశ్నలు అడక్కు అన్నాడు వాలి. అక్కడి మనుషులు మాట్లాడుకుంటున్నారు. ఎన్ని సినిమాలు తీశాడో, తీసి ఎవణ్ణుద్ధరించాడో అన్నాడు ఒకడు. ఎంత పేరు సంపాదించాడో, సమాజానికి పట్టిన చీడపురుగు అనిపించుకున్నాడు అన్నాడొకడు. మరొకడు, అవునండీ, సమాజానికి ఒక దిశనిర్దేశం చేశాడు, సమాజాన్ని పెడదారి పట్టించాడు అన్నాడింకొకడు. వీడు దర్శకుడయ్యాక సినిమాలో హింస బూతూ పెచ్చుమీరిపోయాయి. అవునవును, ఎన్ని హిట్ సినిమాలు తీశాడో, వీడు బొంద, హిట్లెక్కువ ఫ్లాప్ సినిమాలే ఎక్కువ అన్నాడు మరొకడు.
ఈ దర్శకరత్న ఎలా చనిపోయారు చెప్పండి డాక్టర్ గారు. డాక్టర్, ఎయిడ్స్ వచ్చి చచ్చిపోయాడు. అలా చెబితే బాగోదు సార్ అన్నాడు. ఇప్పుడు అలా చెప్పేశాను గదా అన్నాడు డాక్టర్. పర్వాలేదు, ఇది లైవ్ కాదు గదా, ఎడిట్ చేసేస్తాం, మళ్ళీ మార్చి మరోలా చెప్పండి. ఈ దర్శకరత్న ఎలా చనిపోయారు చెప్పండి డాక్టర్ గారు. Heart attack, cardiac arrest. Doctor medical history చెబుతున్నాడు. అయ్యో, మనసులో నన్ను చండాలంగా తిట్టుకుంటూ పైకి వేరేలా మాట్లాడుతున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్లంతా డ్యూటీ చేయడానికి వచ్చిన వాళ్లే. నాపై ఎవరికీ కొంచెం కూడా గౌరవం, ప్రేమ లేవే అనుకున్నాడు దర్శక శిఖామణి. ఎవరో రెండిద్దరూ అతణ్ణి తీసుకువెళ్తున్నారు. ఎవరు మీరు? నన్నెక్కడికి తీసుకెళ్తున్నారు అన్నాడు తనని తీసుకువెళ్తున్న భటులతో. మేం యమభటులం, మా డ్యూటీ చేయటానికి మేం వచ్చాం. వాళ్లు మనసులో అనుకునేవి అన్నీ నాకు వినిపిస్తున్నాయేంటి? బాబూ, నువ్వు చచ్చి చాలాసేపైంది అన్నాడు ఒక భటుడు. ఆ అలాగా, నన్నెక్కడికి తీసుకెళ్తున్నారు అన్నాడు దర్శక శిఖామణి. యమపురికి అన్నాడు భటుడు. దర్శకరత్న నరకంలో ప్రవేశించాడు. అతడొక సెలబ్రిటీ, కాని అది యమలోకం. సినిమాల్లో చూపించినట్టు మంచి లైటింగ్ లేదు. కాల్రాత్రి సినిమాలో అతడు చూపిన శ్మశానం కంటే వంద రెట్లు కళాహీనంగా, భయంకరంగా ఉంది. ఆల్ఫా ఇయర్ వన్లో చూపిన భయంకర రాతియుగంలా ఉంది. టెక్నాలజీ లేదు, భవనాలు లేవు, భూమిమీద కనిపించే ఏ వస్తువూ లేదు. హృదయ విదారకంగా ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. చెవులు చిల్లుపడుతున్నాయి. అసలు చెవులుంటేగా, కాని అనుభూతి చెందుతున్నాడు. తట్టుకోలేని వేడి. అసలు శరీరం ఉంటేగా, కాని తీవ్రమైన బాధ యొక్క స్పష్టమైన అనుభూతి కలుగుతుంది. ఒక అస్పష్టమైన ఆకారం. అతడే సమవర్తి యమధర్మరాజు. అయ్యో, ఈయన్నా మనం జోకర్గా చూపించాము. ఆలోచన రాగానే అబ్బా అన్నాడు. వెయ్యి తేళ్లు కుట్టినట్టు సలుపు. బాధ పెరిగింది. అబ్బా వద్దు వద్దు అన్నాడు. అలాగే అరిచిన హీరోయిన్ వసంత గుర్తొచ్చింది. అవకాశాలు చేతిలో ఉన్నాయని అవి అడ్డుపెట్టుకుని అతడు చేరిన అత్యాచారం గుర్తొచ్చింది. తరువాత అప్పిచ్చిన అప్పలరాజు గుర్తొచ్చాడు. అంతే, సలసల నూనెలో కాగుతున్నట్టు బాధ. అప్పివ్వటమేనా పాపమా, నిద్రపట్టడం లేదయ్యా, నూనెలో వేపేస్తున్నట్టుంది అన్నాడు అప్పలరాజు. నూనెలో వేపేస్తే ఇలా ఉంటుందా అనుకున్నాడు దర్శకరత్న. విచిత్రమేంటంటే అక్కడ నూనె కాని మూకుడు కాని లేవు. కాని బాధ, దారుణమైన బాధ. తరువాత ఏదో గుర్తొచ్చింది. మరుక్షణంలో లోతైన అగాధంలో పడిపోతున్నాడు. చాలాసేపు తరువాత నేల తాకింది. తల చిట్లింది. ఇదే భూమిమీద జరిగితే మనిషి చచ్చిపోతాడు. కాని ఇది భూమి కాదు, నేను మనిషిని కాదు అనుకున్నాడు. కొంతసేపు అచేతనంగా పడి ఉన్న తరువాత మెలకువ వచ్చింది. అంటే మరో శిక్ష. ఏంటది? దర్శకరత్నకి చిన్న కుతూహలం. అంతలో మొదలైంది చలి. క్షణంలో ఎముకలు కొరికే బాధ.
అంతా చీకటే, దూరంగా చిన్న వెలుతురు. అక్కడికి పోతే అక్కడ బాగుండొచ్చు అనుకుని లేచి పరిగెడుతున్నాడు. రెండు కాళ్లతో శక్తి కొద్దీ పరిగెడుతున్నాడు. తనతో పాటుగా పరిగెడుతున్న మరికొందర్ని చూశాడు. వాళ్లకి రెండు కాళ్లు లేవు, ఒకే కాలుంది. ఈ కాళ్లు లేనివారెవరు? వీళ్లకెందుకు కాళ్లు లేవు అనుకున్నాడు. వెంటనే సమాధానం వచ్చింది. ఈ కాళ్లు లేనివారు భూలోకంలో కార్టూనిస్టులు. స్త్రీలను రాక్షసులుగా చిత్రీకరించారు. నిస్సహాయమైన వారిని హింసించినందుకుగాను వారు నిస్సహాయంగా ఒంటికాలుతో కుంటుతున్నారు. అందరూ ఆ వెలుగు ఉన్న వైపు రొప్పుతూ కుంటుతూ వెళ్లారు. అది వెలుగు కాదు, మంట. ఆ ఆ మంటల మీద కొంతమంది తలక్రిందులుగా వేలాడదీయబడి ఉన్నారు. వీళ్లందరూ కార్టూన్లు చూసి చంకలు గుద్దుకుంటూ ఆనందించినవాళ్లు. వీళ్లందరూ మిజోజని అంటే స్త్రీద్వేషానికి శిక్ష అనుభవిస్తున్నారు. హేట్ స్పీచ్కి శిక్షలు ఉన్నట్టు మిజోజనికి కూడా శిక్షలు ఉన్నాయి. కాని మా దేశంలో లేవు కదా అనుకున్నాడు. యమధర్మం చాలా కఠినమైనది. యమధర్మరాజు ధర్మాన్నే ఆచరిస్తాడు. యమధర్మం అంతిమం అంటే అల్టిమేట్ అనుకున్నాడు. అలా అనుకోగానే యముడు ప్రత్యక్షమయ్యాడు. సైటున్నవాడికి కళ్లజోడు ఇచ్చినట్టు స్పష్టమైన చూపిచ్చాడు ధర్మప్రభువు. నాకెందుకీ శిక్ష? నాకు ఎంతకాలం ఈ శిక్షలు? ఇక్కడ కొన్ని లక్షల రకాల శిక్షలున్నా అవేవి నీకు సరిపోవనిపిస్తోంది. నిజమే, నేను అసత్యం, మోసం, అత్యాచారం అన్నీ చేశాను. లెక్కలేనన్ని పాపాలు చేశాను. భూలోకంలో శిక్షలని తప్పించుకున్నాను. యముడు, నరకానికి పోతావంటే నరకం ఎక్కడుంది అని వేళకోళం చేశావుగా? వాలి, నిజమే, చచ్చిపోయే కొన్ని క్షణాల ముందు నాకీ జ్ఞానం కలిగింది. యముడు, వచ్చి ఏం లాభం? శిక్షలన్నీ అనుభవించి తీరాల్సిందే. వాలి, అన్ని శిక్షలెందుకు? అన్ని మోసాలు చేశానా? యముడు, తా చెడ్డకోతి వనమెల్లా చెరిచినట్లు నువ్వు చెడిందే కాక నీ వంకర బుద్ధి, వెధవ మాటలు, కుతర్కం, భోగలాలసత అందరికీ ఎక్కించావు. నిజమే ధర్మరాజా, అదే సమాజాన్ని మంచిదారిలో పెడతాను. నేను పాడుచేసిన సమాజాన్ని నేనే బాగుచేస్తాను. నాకొక్క అవకాశమివ్వు అని పాధేయపడ్డాడు దర్శకరత్న. సరే, శిక్షలన్నీ పూర్తి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మళ్లీ పుడతావు అన్నాడు యమధర్మరాజు. మరి నాకు గతజన్మ జ్ఞానాన్ని ప్రసాదించు స్వామీ అన్నాడు. యమధర్మరాజు తథాస్తు అని అదృశ్యమయ్యాడు. ఇదయ్యా కథ అన్నాడు వాలి. కథ చాలా బావుంది సార్, కాని నమ్మొచ్చా అన్నాడు కుర్ర రచయిత. ఆ దర్శకరత్న నేనేనయ్యా అన్నాడు వాలి. నిజమో కాదో కాని మీ కథ మాత్రం సూపర్ సార్, ఇరగదీశారు సార్ అన్నాడు వాసు. కాని ఇలాంటి కథ సినిమా తీస్తే ఎవరూ చూడరు కదా, అందుకని ఒక చెత్త కథ అయితే అని వాలి అంటుండగా, లేదు సార్, మీరు చెప్పిన కథలో డెప్త్ ఉంది. దీనిని సినిమాగా తీయలేకపోయినా కథగానే రాసి పోస్ట్ చేస్తాను. వెధవ సినిమాలు మన పురాణాలను చులకన చేసి చూపించి యమధర్మాన్ని హేళన చేస్తే మీరు యమధర్మాన్ని చక్కగా చెప్పారు అన్నాడు వాసు. కాని నాకు రాయడం అలవాటు లేదే అన్నాడు వాలి. నాకుంది సార్ అన్నాడు వాసు. అయితే నువ్వు రాసి పోస్ట్ చేస్తావా అన్నాడు వాలి. రాసి పోస్ట్ చేశాను సార్ అన్నాడు వాసు.
నచ్చిందా? అయితే ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం.